హలో ఎవ్రీవన్, సో ఈరోజు వచ్చేసి నా కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటూ మీతో కొన్ని విషయాలన్నీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో ఏంటంటే ఇంట్లో ఖాళీగా ఉండే అమ్మాయిలంటే అందరికీ లోకువే. సో ఏంటంటే జాబ్ చేసే వాళ్ళే గొప్ప, జాబ్ చేయని వాళ్ళు వాళ్ళతో ఏం కాదనుకుంటారు. సో అదైతే తప్పండి, అట్లా ఏం ఉండదు. సో చాలామంది ఏంటంటే జాబ్ చేస్తూ ఉంటే 10,000 20,000 సంపాదిస్తారు. అదే యూట్యూబ్ కానీ లేదంటే ఇంట్లో చిన్న బిజినెస్ కానీ చేసుకుంటూ కూడా అంతకంటే ఎక్కువ ఎక్కువ ఏంటి లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. బయటికి వెళ్ళి జాబ్ చేస్తేనే గొప్ప, ఇంట్లోండి ఏదన్నా యూట్యూబ్ కానీ ఏదన్నా రన్ చేస్తే అదేం పెద్ద విషయం కాదనుకుంటారు. అది కూడా చాలా గొప్పనే. ఇంట్లో ఉండి ఇంట్లో పిల్లల్ని, హస్బెండ్ని, ఇంటిని చూసుకుంటూ కూడా యూట్యూబ్ రన్ చేసుకుంటూ మనీ ఎర్న్ చేయడం కూడా అది కూడా గొప్ప విషయమే అండి. బయటికి వెళ్ళి ఎంత సంపాదిస్తున్నారో అంతకంటే ఎక్కువనే ఇంట్లో సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటి ఈ కాలంలో అయితే. సో చాలామంది యూట్యూబర్స్ ఏంటంటే నెలకు నాకు తెలిసినంత వరకు 1 lakh, 2 lakhs, 3 lakhs అట్లా ఎర్న్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మినిమం నార్మల్ ఛానల్స్కే అట్లీస్ట్ మంత్లీ 20,000, 25,000, 30,000 అట్లా వస్తున్నారు. కొంచెం గ్రోత్ అయిన ఛానల్స్ అయితే ఈజీగా 1 lakh అయితే వస్తున్నారు. బయటికి వెళ్ళి అంటే సాఫ్ట్వేర్ జాబ్ చేసి 1 lakh సంపాదించే వాళ్ళు, ఇంట్లో ఉండి 1 lakh సంపాదించే వాళ్ళకు ఏం తీసిపోరు. సో ఏంటంటే యూట్యూబర్స్ అంటే చాలామంది వీడియో పెట్టంగానే మనీ వస్తాయి అని అనుకుంటారు. అట్లేం కాదండి. యూట్యూబ్ అంటే వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, థంబ్నైల్ చెక్ చేసుకోవాలి, కాపీరైట్స్ రావద్దు, క్లెయిమ్స్ రావద్దు, సాంగ్ డిసైడ్ కావాలి. సో ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ ఇవన్నీ వేసిన తర్వాత monthly monthly monetization checkup, next ఏమన్నా కాపీరైట్స్ వచ్చినాయా ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి, మెయిల్స్ చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇవన్నీ చేసుకుంటూ యూట్యూబ్ అయితే రన్ చేసుకోవాలి. ఏదైనా అంత ఈజీ కదా, మనకు మనీ వస్తున్నాయంటే అసలు అంటే యూట్యూబ్ నుంచి మనీ వస్తున్నాయంటే అంత ఈజీగా ఎవరికి రావండి. కొంచెం కష్టపడితేనే యూట్యూబ్ నుంచి మనీ అయితే వస్తాయి. సో నేనైతే ఈ విషయం అయితే షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేసిన. ఏంటంటే జాబ్ చేసే వాళ్ళు ఎక్కువ, ఇంట్లో ఉండి యూట్యూబ్ రన్ చేసి మనీ సంపాదించే వాళ్ళు తక్కువ అని చాలామంది అనుకుంటారు. సో అది తెలియని వాళ్ళకు, సో ఎవరికన్నా ఈ వీడియో కొంచెం యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. సో నేను ఏంటంటే నా కౌంటర్ టాప్ ఈ విధంగా క్లీన్ చేసుకుంటా. సో ఊరెళ్ళేసి వచ్చిన తర్వాత కౌంటర్ టాప్ మొత్తం అంతా డట్టి, ఎందుకంటే మాది రోడ్ సైడే ఇల్లు ఉంటుంది కాబట్టి మొత్తం డస్ట్ అంతా పడుతూ ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు డైలీ అంటే వంట చేసేసిన తర్వాత గ్యాస్ స్టవ్ కానీ కౌంటర్ టాప్ కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటా. సో ఇక్కడ కౌంటర్ టాప్ ఏంటంటే నేను స్క్రబ్బర్ తోటి క్లీన్ చేస్తాను, ఎందుకంటే సాఫ్ట్ స్మూత్ వాటర్ తోటి క్లీన్ చేస్తే కౌంటర్ టాప్ పైన ఉన్న మురికి అయితే అసలు పోదు. సో అందుకోసమనే నేను స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా దాంతో క్లీన్ చేసేస్తా. స్టవ్ అయితే వీక్లీ వన్స్ లేదంటే 2-3 డేస్కి ఒకసారి, అంటే క్లీన్ అంటే కడగడం, అంటే మనం సోప్ పెట్టి స్టీల్ స్క్రబ్బర్ తోటి కడుగుతా. డైలీ తుడవడం అయితే వంట అయిపోయిన తర్వాతనే కొంచెం వాటర్, డెటాల్ వాటర్ అలా వేసేసి క్లీన్ చేసుకుంటూనే ఉంటా. సో ఇది వచ్చేసి 4 బర్నర్స్. దీని గురించి రివ్యూ అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్.